నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత వియోగి కలం పేరుతో కథలు రాసే శ్రీ కోపల్లె విజయప్రసాద్ గారు రచించిన అమ్మాయే సన్నగా అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో 2009 మే మాసంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. పెళ్ళంటూ చేసుకుంటే సుమతి లాంటి అమ్మాయినే చేసుకోవాలి. ఆ మాటలకు కాఫీ తాగుతున్న సదాశివం ఉలిక్కి పడ్డాడు. పొలమారింది. నిజం, ఆమెను ఎవరు చేసుకుంటారో గాని అదృష్టవంతుడు, మళ్ళీ అన్నాడు ఆనందరావు. ఆనందరావు కాఫీ తాగటం ముగించి బిల్లు పుచ్చుకున్నాడు. సదాశివం అతన్ని ఆగమని సైగ చేశాడు. తేరుకుని అడిగాడు, అవును, ఇందాకేమన్నావు? సుమతి లాంటి అమ్మాయిని చేసుకునేవాడు అదృష్టవంతుడని అన్నాను. కొంపదీసి ఆ అదృష్టం నీకు పాటాలని కోరుకోవటం లేదు కదా? సదాశివం హేళనగా అన్నాడు. అయ్యో, నా మొహాన అంత అదృష్టమా? సుమతిని చేసుకోవాలంటే పెట్టి పుట్టాలి. సదాశివం హేళనను అర్థం చేసుకోకుండా ఆనందరావు ఏదో లోకంలో ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. అయిపోయింది, అంతా అయిపోయింది, క్లీన్ బౌల్డ్ నిట్టూర్చాడు సదాశివం. ఈ ఊరికి ట్రాన్స్ఫర్ మీద రాకపోతే సుమతి లాంటి అమ్మాయిలు ఉంటారని ఊహించలేకపోయేవాణ్ణి చెప్పాడు ఆనందరావు. ఆనందరావు, నీకేం తెలుసని సుమతిని అంతగా పోగొడుతున్నావు? నువ్వు పొట్ట చేత పట్టుకుని ఈ ఊరు వచ్చావు. మహా అయితే ఓ సంవత్సరం ఉంటావు. వచ్చి 4 నెలలు కూడా కాలేదు. అప్పుడే నువ్వు ఈ సుమతి మాయలో చిక్కుకున్నట్టున్నావు, జాగ్రత్త, కోపంగా చెప్పాడు సదాశివం. మాయలో పడేటంత పసిపిల్లాన్ని కాదు సదాశివం గారు నేను. అదేనయ్యా మా బాధ. పసిపిల్లాడివైతే నయానో భయానో చెబితే వింటావు. వయసులో ఉన్నవాడివి, లోకం పోకడ తెలియని వాడివి, ఉడుకు రక్తం తప్పించి ఆలోచన లేనివాడివి, పైగా ఒంటరిగా అఘోరిస్తున్నవాడివి. ఎక్కడ కాలు జారుతావో అని మా బాధ. సదాశివం హెచ్చరిస్తూ బాధపడ్డాడు. నేనేమంత పశువుని కాదు, అయినా నా గురించి మీరెక్కువగా బాధపడుతున్నారేమోనని నా అనుమానం, ఆనందరావు అనుమానించాడు. మరి నా తమ్ముడి లాంటి వాడివి, ఇక్కడ నీకెవ్వరూ దిక్కులేరు. ఈ ఊళ్ళో నీకు కావలసిన వాళ్ళు ఎవరూ లేరు. అభం శుభం తెలియని వాడివి. ఈ మధ్య కొత్తగా ఉద్యోగంలో చేరావు. కాస్త జాగ్రత్తగా మసులుకోవాలయ్యా. ఈ వయసులో ఏ ఆడపిల్లను చూసినా అందంగానే కనిపిస్తుంది. వయసు ఆకర్షణ అటువంటిది అన్నాడు సదాశివం. సుమతి అందరిలాంటి ఆడపిల్ల కాదు సార్. చాకు చాకు సార్. ఇక్కడ ఉండాల్సింది కాదు, ఏ హైదరాబాదులోనో బాంబేలోనో ఉంటే చాలా పైకొచ్చేది, ఆకాశంలోకి చూస్తూ అన్నాడు ఆనందరావు.
నిజం, బాగా పైకొచ్చేదే వ్యంగ్యంగా అన్నాడు సదాశివం. వీళ్ళ ఆఫీస్కు ఎదురుగా ఉండే ఫ్యాన్సీ షాపులో సుమతి సేల్స్ గర్ల్గా పనిచేస్తుంది. చాలా అందంగా చలాకీగా ఉంటుంది. తన మాటల చమత్కారంతో వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేసింది. దానికి తోడు జిరాక్స్ కూడా ఉంది. ఆ షాపులో జిరాక్స్ కోసం చాలామంది జనం వస్తూ ఉంటారు. వారందరితో మంచిగా మాట్లాడటం, వారిని గుర్తుపెట్టుకుని పలకరించడం చేస్తూ ఉంటుంది. తను బీదరకం నుండి వచ్చినా అలా కనిపించకుండా జాగ్రత్త పడుతుంది. సదాశివం వాళ్ళది పబ్లిక్ ఆఫీసు. తరచుగా కొన్ని కాగితాలు, కొన్ని రికార్డులు జిరాక్స్ చేయించుకోవాల్సి వస్తుంది. ప్యూన్ ద్వారా ఆఫీస్ ఫారంలు పంపడం చేస్తూ ఉంటారు. ఒక్కొక్కప్పుడు ఆమె పర్సనల్గా వచ్చి ఇచ్చి డబ్బులు వసూలు చేసుకుపోతూ ఉంటుంది. ముఖ్యంగా 2 నుండి 5 దాకా ఆ షాపులో బిజినెస్ పెద్దగా జరగదు. షాపు కట్టేసేయాలి. కానీ సుమతి ఇల్లు చాలా దూరం. మళ్ళీ పోయి మళ్ళీ రావాలంటే చాలా దూరం, ఖర్చు. అందుకని అక్కడే ఉండి తను ప్రైవేటుగా కట్టిన ఎంఏకి చదువుకుంటూ ఉంటుంది. ఫ్రిడ్జ్ వాటర్ కోసమని, పలకరించడం కోసమని ఆ మధ్యాహ్న సమయాల్లో సుమతి సదాశివం ఆఫీస్కి వస్తూ ఉంటుంది. రావద్దని చాలాసార్లు హెచ్చరించాడు కూడా ఆమెను సదాశివం. కానీ ఆమె లెక్క పెట్టదు. దానికి తోడు ఆ ఆఫీసులో అందరూ ఆమెతో బాగా మాట్లాడతారు. ఎగతాళిగా మాట్లాడటం, జోకులు వేయటం చేస్తూ ఉంటారు. ఆమె కూడా స్పోర్టివ్గా తీసుకుని సరైన సమాధానాలు చెప్తూ ఉంటుంది. ఏ వయసు వారితోనైనా ఇట్టే కలిసిపోతుంది. ఏతావాత ఆమె ఆ ఆఫీసుకు 5 ఏళ్లుగా పరిచయం. ఆనందరావు కంటే ఆమె ఒక నెల రోజుల పరిచయమే. తరచూ ఆమె వచ్చి ఆనందరావు సీటు ముందు కూర్చోవటం సదాశివం గమనించాడు. కానీ అతను ఎన్నిసార్లు ఇండైరెక్ట్గా ఆనందరావుని హెచ్చరించినా అది అతని తలకెక్కలేదు. ఆనందరావు సీటు కొంచెం లైట్ సీటే. మధ్యాహ్నం తర్వాత పెద్దగా పనుండదు. ఊరు వాతావరణం కొత్త, అతనికి తోచదు. బిడియస్తుడు. సీనియర్లతో కలవాలంటే కొంత అహం, కొన్ని అపోహలు. దాంతో ముడుచుకుపోయి కూర్చున్న ఆనందరావును ఏ సంకోచం లేకుండా రోజు పలకరించి అతనితో కబుర్లు చెప్పేది సుమతి. అప్పుడప్పుడు చాక్లెట్లు, బిస్కెట్లు కూడా తీసుకొచ్చిస్తూ ఉండేది. కొన్ని నవలలు, మ్యాగజైన్లు ఇవ్వటం కూడా చూశాడు సదాశివం. ఒక్కోప్పుడు ఇంట్లో స్పెషల్గా చేశారని పిండి వంటలు తెచ్చేది. తినమని బలవంతం చేసేది. మొహమాటం కొద్దీ తినేవాడు ఆనందరావు. ఒకసారి సదాశివం వార్నింగ్ కూడా ఇచ్చాడు. చూడు ఆనందరావు, నీ కులం వేరు, ఆమె కులం వేరు. రేపేమన్నా తంటాలు వస్తాయి జాగ్రత్త, ఇంత ముందుకు వెళ్తే అంటూ. ఆనందరావు దాన్ని లైట్గా తీసుకున్నాడు. సుమతి లాంటి అప్సరస ముందు అవి ఏమీ గుర్తురావు. మనం హోటల్కి వెళ్ళి తింటూ ఉంటాం సార్, అక్కడ ఎవడు చేస్తున్నాడో చూస్తావా? ఏదో పాపం అమాయకురాలు కంపెనీ కోసం వస్తుంది, దాన్నంత సీరియస్గా తీసుకోవాలా? ఈ కాలానికి తాగదు సార్ అంటూ కొట్టేసేవాడు ఆనందరావు. ఆమె అమాయకురాలు నువ్వు అంటే అన్నావు, ఈ ఆఫీసులో ఎవరితోనూ అనకు. మన ఆఫీసులో కనీసం 50 మంది పనిచేస్తారు, వారిలో ఎవరిని అడిగినా ఆమె గురించి చెప్తారు అన్నాడు సదాశివం. భలే వారే సార్, ముంజేతి కంకడానికి అర్థం ఎందుకని ఆమెనే అడుగుతాను. She very plain. నాకు ఆమె మాటల్లో ఏమి కపటత్వం కనపడటం లేదు. ఆనందరావు విశ్వాసం.
ఆనందం, ఒకటి ఆలోచించు. తన ఫ్యాన్సీ షాప్ ఏదో తను నడుపుకోకుండా మన ఆఫీసు చుట్టూతా నీ చుట్టూతా ఎందుకు తిరుగుతున్నదంటావు? అందులోనూ అందమైన ఆడపిల్లలా తిరగటం ఎందుకు అన్నాడు సదాశివం. ఎందుకు సార్? అమాయకంగా అడిగాడు ఆనందరావు. ఆలోచించు, ఆమెకు పెళ్లి కాలేదు, వయసు ముదిరిపోతున్నది, చేసుకునేవాళ్లు లేరు, ఏదో గాలం వేద్దామని ప్రయత్నిస్తున్నది. ఆమె సంగతి తెలిసిన వారు ఎవరూ ఆమె వల్ల పడటం లేదు. అవసరానికి వాడుకుని వదిలేస్తున్నారు. అంతకు మించి రాసుకుని పూసుకుని తిరగటం లేదు. నాకు తెలిసి నువ్వే ఆమెకు ఎక్కువ చనువిస్తున్నావు నిష్ఠూరంగా అన్నాడు సదాశివం. పోన్లేండి సార్, పెళ్లి కాని పిల్ల ఎంతైనా అందగత్తె, నన్నేం చేయగలదు? ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా ఆకుకేగా నష్టం ఆనందరావు నవ్వుతూ కొట్టేశాడు. ఏమైనా నీ వ్యవహారం నాకేం నచ్చటం లేదయ్యా. ఆమెతో ఎక్కువగా తిరగొద్దు, మాట్లాడొద్దు. నీ మూలంగా మన ఆఫీసుకు చెడ్డ పేరు వస్తుంది హెచ్చరించాడు సదాశివం. ఎందుకో అందమైన అమ్మాయి అంటే అందరికీ అలుసే అనుకున్నాడు ఆనందరావు. తనతో బాగా మాట్లాడుతుందని వీళ్ళందరికీ కుళ్ళు. తను మన్మధుడు, యంగ్ డైనమిక్, 21 సంవత్సరాల్లోనే ఉద్యోగంలో చేరిపోయాడు. ఆమె ఆనందంగా తన పట్ల ఆకర్షితురాలు కావటంలో తప్పేం లేదు అనుకున్నాడు. చూడు ఆనందరావు, సుమతి నీకంటే 10 ఏళ్లు పెద్దది, చాలా బీదరాలు. నీ భవిష్యత్తు దృష్ట్యా నువ్వు ఆమెతో మాట్లాడటం బాగుండదు. పైగా మీ కులాలు కూడా ఒకటి కాదు అంటూ సదాశివం ఇంకొక వార్నింగ్ ఇచ్చాడు. స్నేహానికి కులంతో పనేమిటి సార్? వయసు అంటారా? స్నేహానికి వయసుతో కూడా సంబంధం లేదు. మనిషికి మనిషికి మధ్య కావలసింది ఆత్మీయత, అనురాగం గాని కులాలు, మతాలు, వయసులు, డబ్బులు కావండి అని చిన్న లెక్చర్ ఇచ్చాడు ఆనందరావులోని అభ్యుదయవాది. దాంతో సదాశివానికి ఒళ్ళు మండిపోయి ఆమె గురించి మాట్లాడటం మానేశాడు. కానీ ఓ మాట అన్నాడు. ఆనందరావు, గుడ్డొచ్చి పిల్లని వెక్కిరించింది వెనకటికి. నువ్వు నాకు నీతులు చెప్పేంతగా ఎదిగిపోయావు. నీ కర్మ. రేపొద్దున ఏదన్నా జరిగితే అందుకు మేము బాధ్యులం కాము. ఆనందరావు దాన్ని ఆనందంగా స్వీకరించాడు. పెద్ద ఆయన నస తగ్గిందని సంతోషించాడు ఆ టాపిక్ వదిలేసినందుకు. ఇంకొంచెం సంతోషంగా ఫ్రీగా ఆమెతో ఉండసాగాడు. సదాశివంకు కొందరు వార్తలు చేరవేస్తున్నారు. ఆదివారాలు సుమతి ఆనందరావులు కలిసి తిరుగుతున్నారని, కొన్ని సినిమా థియేటర్లలో కనిపించారని ఆఫీసు గూఢచారులు సదాశివం దృష్టికి తెచ్చారు. సుమతి లైఫ్ స్టైల్ మారిందని, ఖరీదైన బట్టలు కడుతున్నదని కూడా చెవులు కొరికారు మరికొందరు. ఆనందరావు పూర్తిగా పాడైపోయాడని గ్రహించాడు. తనలో తాను బాధపడసాగాడు. 2 నెలల తర్వాత తిరిగి ఆమె ప్రస్తావన రావటం ఇప్పుడే. సుమతి పైన ఇంత అద్భుతమైన అభిప్రాయం ఆనందరావు ప్రకటించగానే ఉండబట్టలేకపోయాడు సదాశివం. చూడు ఆనందం, మన ఆఫీసులో ఓ 10 మంది పేర్లు ఇస్తాను. వాళ్లను కలిసి సుమతి గురించి వాళ్ళ అభిప్రాయం అడుగు. నా ముందు అడగక్కర్లేదు, నువ్వు పర్సనల్గా కలిసి అడుగు. వాళ్ళు చెప్పింది విన్న తర్వాత కూడా ఆమె దేవత అనుకున్నావంటే అది నీ కర్మ అంటూ కొన్ని పేర్లు చెప్పాడు. వాళ్ళు ఆమెను వాడుకుని వదిలేశారని అతని నమ్మకం.
సార్, స్నేహానికి కానీ ప్రేమకు కానీ కావాల్సింది నమ్మకం సార్, రికమెండేషన్లు కాదు. కొందరు రంగుటద్దాలు పెట్టుకుని లోకాన్ని చూస్తారు. వాళ్లకు లోకమంతా అదే రంగులో కనిపిస్తుంది. సుమతి చాలా గొప్పది సార్, ఈ కాలంలో పుట్టాల్సింది కాదు. అంత తెలివైన అమ్మాయిను నేను ఇంతవరకు చూడలేదు, చూసినా స్నేహం చేయలేదు తన్మయత్వంతో అన్నాడు ఆనందరావు. అతని కంటికి సుమతి ఓ అద్భుతం. నన్ను అడిగితే నువ్వు వెంటనే ట్రాన్స్ఫర్ చేయించుకుపోవటం మంచిది ఆనందరావు, సదాశివం తన అభిప్రాయం చెప్పాడు కోపంగా. ఒకరోజు సుమతి తన దగ్గరున్న చైనా సెల్లో వీడియో పాటలందరికీ చూపింది ఆఫీసులో. సీతాకోక చిలుకలా సీటు సీటుకు ఎగురుకుంటూ పోయి, ఇంత ఖరీదైంది నీకెక్కడి నుంచి వచ్చింది? సదాశివం అడిగాడు. నా బాయ్ ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చాడు నా పుట్టినరోజుకు, గర్వంగా చెప్పింది సుమతి. ఎవరబ్బా అంత గొప్ప దానకర్ణుడు? వ్యంగ్యంగా అన్నాడు. చెప్పను, కానీ మీ అందరికీ తెలుసు, సస్పెన్స్ అరనవ్వు నవ్వింది. సుమతి ఈ మధ్య కొత్త కొత్త డ్రస్సులలో, కొత్త కొత్త అలంకరణలతో మరింత అందంగా కనిపిస్తున్నది. సీతాకోక చిలుకలా నవ్వుతూ ఆ ఆఫీసులో తిరుగుతున్నది. నీతులు చెప్పేవాళ్ళు సైతం ఒక్కసారన్నా ఆమెను పలకరించకుండా ఉండలేరు, ఓర కంటితో చూడకుండా ఉండలేరు. ఆమెది మగాళ్లను కాల్చుకు తినేసే అందం, దానికి తోడు చక్కటి ఉచ్చారణ, నదురు బెదురు లేకుండా చక్కటి ఇంగ్లీష్లో కూడా మాట్లాడుతుంది. చిన్న పెద్ద హోదా లేకుండా అందరితో ఫ్రీగా మూవ్ అవుతూ జోకులు కూడా కట్ చేస్తుంది. లేటెస్ట్ సినిమా వార్తలు, క్రికెట్ రోజుల్లో లేటెస్ట్ స్కోర్లు చెప్తూ ఉంటుంది. న్యూస్ పేపరు ఆమూలాగ్రం చదువుతుంది. మరి కాలం ఇలా ఉండగా 2 రోజులుగా ఆనందరావు ఆఫీసుకు డొమ్మా కొట్టాడు. ఎప్పుడు ఫోన్ చేసినా సెల్ స్విచ్ ఆఫ్ అని వస్తున్నది. ఎవరితోనో లీవ్ లెటర్ మటుకు పంపాడు, ఫీవరు సెలవు కావాలని. సదాశివంకి ఆనందరావు ఉండే ఇల్లు తెలుసు. ఎందుకంటే ఆ ఊళ్ళో రూములు దొరకటం కష్టం. అతను వచ్చిన కొత్తల్లో ఆఫీసు స్టాఫ్ ఆ బాధ్యత భుజాన వేసుకుని ఊరంతా చెడ తిరిగారు. చివరికి సదాశివం తనకు తెలిసిన వాళ్ళ ఇంటిలో మేడపైన ఓ పోర్షన్ నచ్చచెప్పి ఇప్పించాడు. బ్రహ్మచారి శతమర్కట అని ఆ ఇంటి ఓనరు ముందు ఇవ్వటానికి నిరాకరించినా ఇతను ఒప్పించి ఇప్పించాడు. కుర్రాడు ఆఫీసరు, బుద్ధిమంతుడు, ఉజ్వల భవిష్యత్తు ఉన్నవాడని చెప్పి అతని క్యారెక్టర్ అండ్ కాండక్ట్కు తనది పూచి అని చెప్పి ఇప్పించాడు. అందుకే అతని జ్వరం ఏమాత్రంలో ఉందో పరామర్శిద్దామని ఆఫీస్ అయిన తర్వాత సదాశివం బయలుదేరాడు. కష్టపడి 2 అంతస్తులు ఎక్కి పైకొచ్చాడు. రూము తలుపు లోపలికి వేసింది. చిన్నగా తట్టినా రెస్పాన్స్ రాలేదు. దాంతో కొంచెం తిరిగి సైడు బాల్కనీలోకి వచ్చాడు. కొంచెం ముందుకొస్తే ఓ కిటికీ రెక్క ఓరగా తెరిచింది. అసలు ఈ మనిషి మేల్కొని ఉన్నాడా, స్పృహ తప్పి పడి ఉన్నాడా చూద్దామని తొంగి చూశాడు.
అద్భుతమైన దృశ్యం. ఇంకోళ్ళైతే తమ జన్మ ధన్యమైపోయిందనుకునేవాళ్ళు. కానీ వయసు పైబడ్డ సదాశివం అలా అనుకోలేదు. బెడ్రూంలో పై చొక్కా లేకుండా ఆనందరావు కూర్చుని ఉన్నాడు. అందులో విశేషమేమీ లేదు. కానీ అతని ఒడిలో సుమతి. ఆమె ప్యాంటు చొక్కా వేసుకునుంది. పై షర్టు స్థానభ్రంశమైపోయింది. లోపలి బ్రా కనిపిస్తున్నది. అతని ఒళ్ళో కూర్చుని అతని మెడ చుట్టూతా ఓ చెయ్యి వేసి ఇంకో చేత్తో ద్రాక్షను అతని నోటికి అందిస్తున్నది. ఇద్దరూ ఈ లోకంలో లేరు. ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు చూసుకుంటున్నారు ప్రేమ పక్షులు. జగతిలో వాళ్ళిద్దరే ఉన్నట్లు తన్మయత్వంలో ఉన్నారు. ఆనందరావు! గట్టిగా కేక పెట్టాడు మెయిన్ డోర్ దగ్గరకు వచ్చి కొడుతూ. రెస్పాన్స్ లేదు. ఓ 5 నిమిషాలు తంటాలు పడ్డ తర్వాత తలుపు తెరుచుకొని ఆనందరావు వచ్చాడు. అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఓ మీరా? ఆశ్చర్యంగా విసుగ్గా అన్నాడు. ఏం రాకూడని సమయంలో వచ్చానా? నీ జ్వరం ఏ స్థాయిలో ఉందామని చూద్దామని వచ్చాను. ఏం ఆఫీస్కు రావటం లేదు? కోపంగా అడిగాడు. సెలవు చీటి పంపానుగా, నిర్లక్ష్యంగా అన్నాడు ఆనందరావు. చూడు, ఇలా చీటికి మాటికి సెలవులు పెడితే ప్రొబేషన్ పెరుగుతుంది. ఇంతకీ లోపలేం చేస్తున్నావు? ఎంత పిలిచినా పలకవు. పడుకునున్నానండి, తల ఉంచుకొని బొంకాడు. ఎవరివి ఈ చెప్పులు? డిటెక్టివ్ లాగా ఆ హాల్లో మూలగా ఉన్న లేడీస్ చెప్పులు చూపిస్తూ అడిగాడు. ఏవి అంటూ గుటకలు మింగాడు ఆనందరావు. ఇంతలో సుమతి బయటకొచ్చింది. ఓ సదాశివంగారా, నమస్కారం అంది. సుమతి, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? అసలు నువ్వు ఇతని ఇంటికి ఎందుకు వచ్చావు? మొహంలో అసహ్యం కోపం చూపిస్తూ అడిగాడు. పాపం మీ ఆనందరావుకు జ్వరంట, అందుకని వంకరగా నవ్వింది. జ్వరం వస్తే డాక్టర్ దగ్గరికి పోవాలి, నీతో ఏం పని? డాక్టరు మందులిస్తాడు, అంతకుమించి ఏం చేస్తాడు? కాస్త చారన్నం కావాలన్న తోడుండాలిగా. మా ఇంటి నుండి క్యారేజ్ తెచ్చాను, సుమతి నదురు బెదురు లేకుండా చెప్పింది. ఆమె వేసుకున్న జీన్స్ ప్యాంటు మీద తెల్ల చొక్కా నలిగుంది. చొక్కాకు బటన్స్ పూర్తిగా పెట్టుకోలేదు. జుత్తు చెదిరి మొహం మీద పడుతున్నది. అది కాదు ఆనందం, నీకేమన్నా కావాలంటే నాకు కబురు చేస్తే మన ఆఫీస్ కుర్రాళ్ళని పంపేవాణ్ణి. ఇలా ఈ అమ్మాయి రావటం చూస్తే ఇంటి ఓనర్ ఏమనుకుంటాడు? గదవాయించాడు సదాశివం. ఆయన ఏమీ అనుకోడు, మీరే అనుకునేటట్టున్నారు అంది సుమతి. ఆ జవాబుతో అరికాలి మంట నెత్తికెక్కింది సదాశివానికి. అసలు నువ్వు ఏం మందు వాడుతున్నావు అంటూ ఆమె పక్క నుంచి నేరుగా బెడ్రూంలోకి చొచ్చుకుపోయాడు. ఆ రూంలో మందులు కనపడలేదు. పక్క బాగా నలిగిపోయింది. సెంటు పరిమళాలు, అరటి తొక్కలు, యాపిల్ ముక్కలు, ద్రాక్ష పళ్ళు, కూల్ డ్రింక్ బాటిల్స్ కనిపించాయి. అక్కడ ఏం జరిగిందో అర్థమైంది. బయటకొచ్చి అడిగాడు, ఎప్పుడొచ్చావేమిటి నువ్వు అని. సార్, మా పర్సనల్ విషయాల్లో మీ జోక్యం అనవసరం. ఆఫీసులో మీరు నాకు బాస్ కావచ్చు, ఇంట్లో కాదు. సుమతి నా బెస్ట్ ఫ్రెండ్. ఆమె ఎప్పుడన్నా వస్తుంది, ఎప్పుడన్నా వెళ్తుంది. ఆనందరావు మొహం గంటు పెట్టుకుని చెప్పాడు.
చూడు ఆనందం, మనం ఒక సొసైటీలో బ్రతుకుతున్నాం. కొన్ని పద్ధతులుంటాయి. చూసే వాళ్లకు అసహ్యం కలగకూడదు. పెళ్లి కావలసిన వాడివి, నీ పైన ముద్ర పడితే ఎవరు పిల్లనివ్వరు సదాశివం అన్నాడు. చూడండి సదాశివం గారు, అతడి పెళ్లి గురించి మీరెందుకు దిగులు పడతారు? ముందు మీ పెద్దమ్మాయికి పెళ్లి చేయండి. ఆ పైన ఇంకా ఇద్దరు క్యూలో ఉన్నారు అంది సుమతి. నువ్వేమిటమ్మా ఆరిందాలా మాట్లాడుతున్నావు? నువ్వు పెళ్లి పెటాకులు లేకుండా ఇలా మగ స్నేహాలు చేస్తూ ఉంటే నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు? అసలు మీ పేరెంట్స్ ఏం చేస్తున్నారు? కోపంగా అడిగాడు సుమతిని. Thanks, మీకున్న బాధ మా వాళ్లకుంటే నాకెప్పుడో పెళ్ళయ్యి ముగ్గురు పిల్లల తల్లినయ్యేదాన్ని ఒళ్ళు విరుచుకుంటూ చెప్పింది. ఆనందం, బయలుదేరు, డాక్టర్కి చూపిస్తాను అన్నాడు సదాశివం. అక్కర్లేదు, తగ్గిపోయింది సార్, మీరు వెళ్ళండి మొహమాటంతో అన్నాడు. నేను రేపు ఆఫీస్కి వస్తున్నాను అని. సుమతి, చీకటి పడింది, నువ్వు కూడా బయటకు రా, అతన్ని పడుకొని. అదే సార్ నేను చేస్తున్న పని, తల పగిలిపోతున్నది, నిద్ర పట్టడం లేదంటే మాత్రిచ్చిపోదామని వచ్చాను సుమతి ఓరకంట ఆనందాన్ని చూస్తూ అంది. చూడు సుమతి, ఇంకా నువ్వు ఇక్కడికి రావద్దు. ఓనరు నాకు తెలుసు. నా పూచీ పైన ఈ పోర్షన్ ఇచ్చాడు. సంసారాల ఇళ్ళు, వాళ్ళు వీళ్ళు నానా మాటలు అనుకోవటం నాకు ఇష్టం ఉండదు చెప్పాడు సదాశివం. నాకేం పట్టింది సార్, మీ స్టాఫ్కి ఏమైందో అని గమనించాల్సిన బాధ్యత మీకెవరికీ లేదా? 2 రోజులుగా జ్వరంతో అల్లాడిపోయాడు పాపం. నేను సాయం చెయ్యకపోతే తగ్గేదా? అందరూ నీతులు చెప్పేవాళ్లే, కానీ ఏమి సాయం చెయ్యరు. మీ అమ్మాయిని పంపించి సేవలు చేయించేవాళ్ళ? సుమతి సూటిగా అడిగింది. అతను అడిగితేగా ఆ మాత్రం క్యారేజీ పంపించడం, మాత్రలు పంపించడం ఎవరైనా చేస్తారు సదాశివం కూడా కోపంగా అన్నాడు. ఓకే సార్, ఇక ఆర్గ్యుమెంట్లు వద్దు. Good night sir. Good night Sumathi, రేపు ఉదయం కలుద్దాం ఇద్దరిని పొమ్మన్నట్లుగా చెప్పాడు ఆనందరావు అసహనంగా. మర్నాడు ఆఫీస్కి వచ్చినప్పుడు ఆనందరావుకు బాగా క్లాస్ తీసుకుని పై అధికారితో కూడా చెప్పించాడు. కొందరి పేర్లు రాసిచ్చాడు. వీరిని ఆమె గురించి ఎంక్వైరీ చెయ్యి, నీకే తెలుస్తుంది అన్నాడు. ఆనందరావు అయిష్టంగానే తలూపి బయటకొచ్చాడు. రోజులు దొర్లుతున్నాయి. సదాశివానికి తెలిసింది ఆనందరావు తనిచ్చిన పేర్లలో కొందరిని విచారించినట్లు. ఏది ఏమైనా ఈ మధ్య ఆఫీసులో సుమతి అతని ఎదురుగా కనిపించడం లేదు, రాసుకుని పూసుకుని తిరగటం లేదు. అమ్మయ్య, ఆనందరావు ఒడ్డున పడ్డాడులే అని ఊపిరి పీల్చుకున్నాడు. ఓ 10 రోజుల తర్వాత ఆనందరావు ఆఫీస్కు రాలేదు. అనుమానం వచ్చి బాయ్ని పంపించాడు. అర్జెంటు ఫైళ్లున్నాయి రావాలని. అతనొచ్చి ఆనందరావు ఇంట్లో లేడని చెప్పాడు. సెల్ ఫోన్ కొట్టినా ప్రయోజనం లేదు. అనుమానం వచ్చి ఎదురుగా ఉన్న ఫ్యాన్సీ షాప్ యజమానిని విచారించాడు, సుమతి రావటం లేదా అని. సుమతికి ఈ మధ్య ఆరోగ్యం బాగోలేదు సార్, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిందిట అంటూ ఆ షాపు ఓనర్ జాకూబ్ చెప్పాడు. దాంతో సదాశివం ఆ హాస్పిటల్కి వచ్చాడు. ఒక స్పెషల్ రూమ్లో సుమతి బెడ్ మీద పడుకుని ఉంది. కాళ్ల దగ్గర దీనంగా కూర్చుని ఉన్నాడు ఆనందరావు. సుమతికి సెలైన్ పెట్టుంది. ఆనందరావు కంగారుగా లేచి నిల్చున్నాడు సదాశివంను చూడగానే.
రండి సార్, నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు అన్నాడు. అసలేం జరిగింది అడిగాడు. అలికిడికి సుమతి కళ్ళు తెరిచి చూసింది. ఓ అరనవ్వు నవ్వింది ఆ అమ్మాయి. ఆమె కళ్ళల్లో ఓ వెలుతురు, ఓ కసి కనిపించింది. కాస్తుంటే చచ్చిపోయేది సార్ అంటూ ఆనందరావు చెప్పాడు. దాని సారాంశం ఏమిటంటే, ఆనందం నన్ను పెళ్లి చేసుకో అంటూ అతని ఒడిలో గారాలు పోతూ అడిగింది సుమతి ఓ రోజు. పెళ్లి అంత అవసరమా డియర్ అంటూ కిస్ చేశాడు ఆనందం. కిలకిలా నవ్వింది సుమతి. ఆమె ఎర్రటి పేదాలు కవ్విస్తున్నాయి. ఆనందరావు ఆ నవ్వుకు గిలగిలా కొట్టుకుని ఆమెను కౌగిలించుకున్నాడు. ఒంట్లో వేడి తగ్గిన తర్వాత సుమతి మళ్లీ అడిగింది, ఆనందం అర్జెంటుగా నా మెళ్ళో తాళి కడితే ఈ సుఖం నీకెప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతుందిగా, నాన్ స్టాప్గా ఎంజాయ్ చెయ్యొచ్చు. ఇప్పుడు మీ ఆఫీసులో ఏ గుంట నక్కలు మనల్ని చూసి ఏడుస్తున్నారో నీకు అర్థం కాదు. అతని తలను తన వక్షస్థలం మీద ఆనించుకుంటూ చెప్పింది సుమతి. సుమతి పనులకు ఆనందరావు మతి ఎప్పుడో గతి తప్పిపోయింది. ఏం పెళ్లి చేసుకోకుండా ఇలా ఎంజాయ్ చేయలేమా అంటూ అడిగాడు ఆమె మెళ్ళలోని గోల్డ్ లాకెట్తో ఆడుకుంటూ. అది ఆమె బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చాడు. డబ్బులు చాలకపోతే ఇంటి నుంచి తెప్పించుకుని మరీ చేయించాడు ఆనందరావు. అతను కొంచెం ఉన్నవాడే మరి. ఛీ పాడు, పెళ్లి కాకుండా ఇలా కలవచ్చా, తప్పు కాదు అతని చెంప మీద సున్నితంగా కొడుతూ చెప్పింది సుమతి. సుమతి అతని మీద బోర్లా పడుకుని అతని బొగ్గల్ని సాగతీస్తున్నది. చాలాసార్లు కలిశాం కదా, అప్పుడు అనిపించలేదా అన్నాడు. కాదు, నీ మీద నమ్మకం సుమతి సిగ్గుపడుతూ చెప్పింది. మరి ఇప్పుడు? అర్థం కాక అడిగాడు. ఇప్పుడు నేను నెల తప్పాను, నువ్వు తండ్రివి కాబోతున్నావు సిగ్గుపడుతూ చెప్పింది. పక్కలో బాంబు పడ్డట్టు అదిరిపడి ఆమెను తోసేసి పైకి లేచి కూర్చున్నాడు. Is it? ఆశ్చర్యంగా అడిగాడు. ఇందులో ఆశ్చర్యం ఏముంది? అబ్బాయి అమ్మాయి కలిస్తే ఇంకేం వస్తుంది? చాలా మామూలుగా అంది. సుమతి, వెంటనే అబార్షన్ చేయించుకో, దానికయ్యే ఖర్చు నేను భరిస్తాను కంగారుగా అన్నాడు. నో నో, భ్రూణ హత్య నేను చెయ్యను సుమతి అడ్డంగా తాలూపింది. అరే మరేం చేస్తావు, పెళ్లి కాకుండా పిల్లల్ని కంటావా? అందుకే ఆనందం, వెంటనే నా మెళ్ళ తాళి కట్టు, రిజిస్టర్ మ్యారేజ్ అయినా పర్వాలేదు సుమతి వయ్యారంగా చెప్పింది. కానీ నీ కులం వేరు నా కులం వేరు, నిన్ను చేసుకోవటానికి మా వాళ్ళు ఎవరూ ఒప్పుకోరు చెప్పాడు తలదించుకుని. ఏం కడుపు చేసే ముందు కులం గుర్తుకు రాలేదా? సుమతి రోషంగా అడిగింది. తలొంచుకున్నాడు ఆనందరావు. చూడు ఆనందం, ఈ కులాలు మనం పెట్టుకున్నవి, ఇవన్నీ ట్రాష్. నువ్వు నాకు నచ్చావు, నేను నీకు నచ్చాను, ఇది చాలు పెళ్లికి అంది. సుమతి, నువ్వు నాకంటే 10 ఏళ్ళు పెద్దదానివి కంగారుగా అన్నాడు. అవునా, నన్ను ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఆ సంగతి నీకు తెలియదా? కోపంగా అంది. అంటే అది వేరు ఇది వేరు, పెళ్ళి అంటే వయసు కులము చూస్తారు.
చూడు ఆనందం, ఎవరో నీకేవో మాయమాటలు చెప్పినట్లున్నారు, నీ మనసు విరిచేసినట్లున్నారు. పెళ్ళి అనగానే ఎగిరి గంతేస్తావనుకున్నాను. అటువంటిది ఇలా వెనక్కి పోతున్నావంటే కొంపదీసి ఆ గుంటనక్క సదాశివం నీకు వలవేశాడా? వాళ్ళ అమ్మాయిల్లో ఒకదాన్ని నీకు అంటకట్టాలనుకుంటున్నాడా ఏమిటి? ఏడుస్తూ విరుచుకుపడింది సుమతి. అలా మాట మాట పెరిగిపోయింది వారిద్దరి మధ్య. చివరికి ఆనందరావు ఉండబట్టలేక అనేశాడు, పెద్ద పత్తిత్తులా మాట్లాడుతున్నావు. నాకంటే ముందు నువ్వు ఎంతమందితో స్నేహం చేశావో గుర్తు చేసుకో. ఆఫీసులో అందరూ నీ గురించి చెడ్డగా చెప్పిన వాళ్లే. కనీసం ఒక్కళ్ళన్నా నీ గురించి మంచిగా చెప్తారేమో ఆలోచించు అంటూ ఆనందరావు కొందరి పేర్లు చెప్పాడు. నాకంతా తెలిసిపోయింది అంటూ బెదిరించాడు. సుమతి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. 2 రోజులకి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి నానాయాగి చేశారు. ఆనందరావు చెల్లించలేదు. తనకు ఇంటి దగ్గర సంబంధాలు చూస్తున్నారని, 10 లక్షలు కట్నం ఇవ్వటానికి రెడీగా ఉన్నారని చెప్పాడు. 2 రోజుల క్రిందట ఆదివారం నాడు సుమతి అతని ఇంటికి వచ్చింది. నవ్వుతూ మాట్లాడింది. అంతా మర్చిపోయినట్లు అతన్ని వాటేసుకుంది. ఆనందం, ఫైనల్గా చెప్పు, నన్ను పెళ్లి చేసుకుంటావా చేసుకోవా? నువ్వు లేంది నేను బ్రతకలేను అంటూ అతని మీద పడింది. సారీ, పెళ్ళైతే నా దగ్గర ఎత్తకు, అప్పుడప్పుడు ఇలా కలుద్దామంటే నేను రెడీ అన్నాడు ఆనందరావు. అంతే, సుమతి జేబులో నుంచి ఓ సీసా తీసి తాగేసింది. కాసేపటికి గిలగిలా కాళ్ళు చేతులు కొట్టుకోసాగింది మంచం మీద పడిపోయి. బిత్తరపోయిన ఆనందరావు ఆసుపత్రిలో చేర్పించాడు. మెడికో లీగల్ కేసు అయింది. సుమతి అంతకుముందే నా చావుకు కారణం ఆనందరావు అని ఉత్తరం రాసి ఎస్పీకి పోస్ట్ చేసి వచ్చింది. దాంతో పోలీసులు కూడా రంగప్రవేశం చేశారు. అది కథ సార్, నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు అడిగాడు ఆనందరావు. సదాశివం పోలీస్ స్టేషన్కు పోయి తెలిసిన ఎస్ఐ ఉంటే విచారించాడు. అసలు ఏమి రాసిందా అని, ఆమె తల్లిదండ్రులు ఏమని ఫిర్యాదు చేశారని. ఎంత ఖర్చైనా సరే సుమతి మీద పగ తీర్చుకుందామనుకున్నాడు. కేసు చాలా బలంగా ఉంది. పొరపాటున ఆమె చస్తే మీ వాడికి జైలు శిక్ష ఖాయం. అందులో మీ అందరి పేర్లు కూడా ఉన్నాయి. మీ స్టాఫ్ను కూడా అరెస్టు చేయాల్సి ఉంటుంది అని బాంబు పేల్చాడు సదాశివం పైన. పైగా ఆమెకు చట్టం వజ్రాయుధంలా అడ్డుపడుతుంది. మీరెంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ చేసినా బయటపడలేరు అని సలహా ఇచ్చాడు ఎస్ఐ సదాశివంకు. పైగా సెల్ వీడియో సాక్ష్యం కూడా ఉంది అంటూ ముక్తాయింపు చెప్పాడు. సదాశివం కూడా ఉక్కిరిబిక్కిరైపోయాడు. లాయర్లను, పోలీస్ అధికారులను వరుసపెట్టి కలిశాడు. 10 రోజుల తర్వాత ఓ గుళ్ళో ఆనందరావు సుమతుల వివాహం జరిగిపోయింది. ఆఫీసు స్టాఫ్ అంతా చచ్చినట్టు వచ్చారు. పెళ్ళైన తర్వాత ఇద్దరూ అందరినీ విందుకు ఆహ్వానించారు. Thanks Sadasivam గారు, మీరు పూనుకోకపోతే నా పెళ్లి ఇంత తొందరగా అయి ఉండేది కాదు సుమతి నవ్వుతూ చెప్పింది. బాగుంది, అంతా మీరే చేసుకుని నన్నెందుకు మధ్యలో లాగుతారు అన్నాడు.
మీరు ఎదురు చెప్పకపోతే నాలో పట్టుదల పెరిగేది కాదు సార్ అంది సుమతి. అవాక్కయ్యాడు సదాశివం. కేసులో నుంచి బయటపడ్డాను చాలే తల్లి అనుకున్నాడు. ఆమె అరనవ్వు అతనికి మంటగా ఉంది. అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా అంటూ పాట వినిపిస్తున్నది మైక్లో నుంచి. మనవాడు అదృష్టవంతుడు, ఉద్యోగం పోకుండా జైలుకు పోకుండా కాపాడుకున్నాడు. స్టాఫ్ అందరూ చెవులు కొరుక్కున్నారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.